హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆల్కహాల్ తయారీ గురించి తెలుసుకుందాం. సూక్ష్మజీవులు ఈస్ట్ సహాయంతో ఆల్కహాల్ను తయారీ చేద్దాం. కావలసిన పరికరాలు: yeast, sugar, water, test tube. విధానం: టెస్ట్ ట్యూబ్లో నీటిని తీసుకొని చక్కెరను కలపాలి. ఈ విధంగా చక్కెర ద్రావణాన్ని తయారు చేసిన దానికి కొద్దిగా ఈస్ట్ను కలపాలి. ఈస్ట్ను కలిపాము. అవాయు శ్వాసక్రియ వీలుగా పరీక్ష నాళిక మూతిని దూదితో క్లోజ్ చేయాలి. దీనిని బాగా కదిలించాలి. దీనిని కదపకుండా 4-5 గంటలు ఉంచాలి. ఫలితం: 4-5 గంటల తరువాత దూదిని తీసి చక్కెర ద్రావణం వాసన చూసినట్లయితే ఆల్కహాల్ వంటి స్మెల్ రావటం గమనించవచ్చు. చక్కెరను ఆల్కహాల్గా మార్చు ప్రక్రియనే కిణ్వనం అంటారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.